అవసరమైన రక్తదానం చేసి కూడా ప్రజల కా- ప్రాణాలు కాపాడతారు అనేది ఈ విధంగా చాటి చెప్పాలనుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ విధంగా రక్తదానం చేస్తున్నారు, ఒక శిబిరం ఏర్పాటు చేసినారని తెలుసుకుని వాలంటరీగా వచ్చి పెద్ద ఎత్తున ఈ స్పందన చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది బ్లడ్ డోనర్స్ ఎమ్మిగనూరులో వాళ్ళకే వాళ్ళు వాలంటరీగా వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం చాలా సంతోషమైన విషయం. ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం విజయవంతం చేయడంలో పాత్ర వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీడియా మిత్రులు కూడా చిన్న మెసేజ్ సందేశం పంపించిన వెంటనే వచ్చి మొత్తం అందరికి ఈ కవరేజ్ ఇవ్వడం చాలా సంతోషం. అలాగే ఈ అమరవీర్ అమరవీరుల దినోత్సవం, వీళ్ళంతా ప్రజల సేవలో వాళ్ళ ప్రాణాలు అర్పించిన వాళ్ళు, వాళ్ళ సేవలను తరి స్మరిస్తూ వాళ్ళ కలకాలం మన మధ్య లేకపోయినా వాళ్ళ పేర్లు జీ మన చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతాయనే మెసేజ్ ఇవ్వడం, దానికోసం ఇక్కడికి వచ్చి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం చాలా గొప్ప.